హమాలీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలంటూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో Karimnagar IKP and cooperative society centres హమాలీ కార్మికుల ఆందోళనకు దిగారు. karimnagar కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. హమాలీలకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడంతో పాటు సంక్షేమ బోర్డు ద్వారా పెన్షన్, పీఎఫ్, గ్రాట్యుటీ, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కల్పించాలని కోరారు. యాసంగి సీజన్ స్టార్ట్ అవుతుందని, సీజన్ స్టార్ట్ అయ్యేలోగా హమాలీలకు ఐకేపీ కేంద్రాల్లో తాగునీటి వసతి, రూమ్ షెడ్లు ఏర్పాటు చేయాలన్నారు. అంతేకాకుండా హమాలీలకు గుర్తింపు కార్డులు ఇవ్వడంతో పాటు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలన్నారు. అన్ని కులాలకు, సంఘాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో 20 లక్షలకు పైగా అసంఘటితంగా ఉన్న హమాలీలకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. సంస్కరణల పేరుతో 29 లేబర్ చట్టాలను రద్దు చేసి 4 కోడ్లుగా విభజించారని ఖండిస్తున్నామని, వెంటనే ఆ ఆలోచన మానుకోవాలన్నారు. ఏ పార్టీలైతే హమాలీల సంక్షేమం కోసం కృషి చేస్తాయో ఆ పార్టీలకే హమాలీలు అండగా ఉండి గెలిపించుకుంటారన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డు ద్వారా అన్ని రంగాల హమాలీ కార్మికులకు పెన్షన్, గ్రాడ్యుటీ సౌకర్యం, పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. అట్లాగే ఐకేపీ కేంద్రాలలో రేపు సీజన్ స్టార్ట్ అవుతుంది, యాసింగ్ సీజన్. ఆసింగ్ సీజన్లో స్టార్ట్ అయ్యేటటువంటి హమాలీ కార్మికులకు ఐకేపీ కేంద్రాలలో నీటి వసతి, అట్లాగే రూమ్ షెడ్లు ప్రభుత్వం కల్పించాలి. వాళ్ళందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలనేది ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక 4 రోజులైతే ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి, నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్ని కులాలకు, అన్ని సంఘాలకు ఫెడరేషన్లు, ఫైనాన్స్ ఫెడరేషన్లు కూడా ప్రకటించడం కూడా జరిగింది.
5,000 పెన్షన్ హమాలీ కార్మికులు ఇవ్వాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడానికి ఢిల్లీలో 2017లో ధర్నా కార్యక్రమం చేపట్టిన 40 లక్షల మందితోని అప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమలు కానటువంటి ఈ సమస్యలు ఉన్నాయి. అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులు మరి 10 లక్షల బీమా చనిపోతే ఇవ్వాలి. ఇప్పుడు ఐకేపీ సెంటర్లో పనిచేస్తున్నటువంటి వారికి క్వింటాల్కు 60 రూపాయల చొప్పున జిల్లా వ్యాప్తంగా యూనిఫామ్ పద్ధతిలో మరి చెల్లించాలి. హమాలీ కార్మికులకు రక్షణ లేకుండా ఏ బీమా సౌకర్యం లేదు. దాన్ని ఇప్పటికైనా కానీ అమలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం.